మనం ఎన్నిసార్లు మాట్లాడుకుని ఉంటాం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అర్థవంతమైన చర్చలు జరిగితే ద్వేషం, అన్నీ తప్పుడు తప్పుడు మాటలు, సంబంధం లేని మాటలు, అనవసరమైన మాటలు, ఒకరిని డిగ్రేడ్ చేసుకుంటూ రాజకీయం పేరుతో ఇంకొకరిని అవమానించుకుంటూ ఇటువంటి చెత్త చెదారానికి దూరం జరిగి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉంటే ఎంత బాగుంటుందని చెప్పి చాలాసార్లు మాట్లాడుకున్నాం. స్పెసిఫిక్గా ఈ పార్టీ వాళ్ళు అట్లా, ఆ పార్టీ వాళ్ళు ఇట్లా అని చెప్పి అనలేం, కానీ దాదాపు అంతా ఒక తాను మొక్కలాగే కనిపిస్తారు. ఎనీహో, ఈ క్రమంలో రాత్రి మంత్రి నారా లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు. ఒకటి రీట్వీట్ చేసుకుంటూ, మళ్ళీ ఇప్పుడు నేను ఆ ట్వీట్ ఏం చూపెడుతూ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చాలా డిగ్రేడ్ చేసుకుంటూ అవమానించుకుంటూ ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ ఆయన ట్వీట్ చేశారు. జగన్ గారిని ఒక ఏఐ వీడియో తయారు చేశారు, చాలా ఇన్సల్ట్ చేసుకుంటూ అవమానించుకుంటూ. అటువంటి చెత్త మళ్ళీ మనం చూపించక్కర్లేదు. ఆ వీడియో ట్వీట్ని రీట్వీట్ చేసిన నారా లోకేష్ గారు, ఆయన మన రాజకీయ ప్రత్యర్థి కావచ్చు, మనం ఏదైనా రాజకీయ ప్రత్యర్థులతో విభేదించేటప్పుడు డిగ్నిటీ ఉండాలి, హానర్ ఉండాలి. మనం ఎదుటి వాళ్ళ అభిప్రాయాలను విభేదించడం కూడా పద్ధతిగానే చేయాలి, సంస్కారవంతంగా చేయాలి. ఇలా సంస్కారం లేకుండా మనం ఎవరిని కూడా మాట్లాడకూడదు. మనం ఎవరితో అభిప్రాయాలతో డిసగ్రీ అయినా అది కూడా హుందాగానే ఉండాలి. అటువంటి రాజకీయాలను మనం ప్రోత్సహించాలి అని చెప్పి మొత్తం మీద అయితే జగన్ గారి మీద ఆ విధంగా ఏఐ వీడియో చేయడాన్ని నారా లోకేష్ గారు కండెమ్ చేసుకుంటూ హుందాగా ఉండాలి, సంస్కారవంతంగా ఉండాలి, గౌరవంతో ఉండాలి, రెస్పెక్ట్తో కూడినవే ఉండాలి. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పినా కూడా మనం ఒకరితో విభేదించేటప్పుడు కూడా హుందాగా ఉండాలి అని చాలా బాగుంది. అటువంటి రాజకీయాలు కావాలి ఆంధ్రప్రదేశ్లో. నారా లోకేష్ గారు చేసిన ట్వీటు ఆ విధంగా వాళ్ళ ఫాలోవర్స్కు పిలుపు ఇవ్వడం చాలా చాలా చప్పట్లు కొట్టి ఆహ్వానించాల్సిందే. అదే టైంలోనే నారా లోకేష్ గారు ఒకసారి మీరు ఫాలో అయ్యే వాళ్ళ అకౌంట్లు, ఆ అకౌంట్లో ఉన్న వాళ్ళు ఎంత చెత్త చెదారం పోస్టులు చేసుకుంటున్నారు, ఎంత చెత్త చెదారం స్ప్రెడ్ చేస్తున్నారు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని వాళ్ళని అన్ఫాలో కొట్టండి సార్. మరి నారా లోకేష్ గారు ఫాలో అవుతూ ఉన్నారు, ఆ ఫాలో అయ్యే అకౌంట్లో కొన్ని అకౌంట్లు ఓపెన్ చేసి చూడండి, అసలు వాళ్ళు మనుషులా అంటాం. అటువంటి వాళ్ళవి మీరు ఫాలో అవుతూ ఉన్నారు, అటు అన్ఫాలో కొట్టండి అటువంటివి. లేకపోతే ఫైనల్గా ఒక వార్నింగ్ ఇవ్వండి.
సంస్కారం లేకుండా నీచంగా ఎవరూ ఉండకూడదు అని ఒక మంచి సాంప్రదాయాన్ని స్టార్ట్ చేయండి. మీరు అధికార పార్టీలో ఉన్నారు, మీరే మొదలెట్టండి ఒక మంచి సంస్కారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అందరం మద్దతు ఇస్తాం దానికి. మద్దతు ఇవ్వడం కాదు, ఎప్పుడెప్పుడు అటువంటి సంస్కారవంతమైన రాజకీయాలు ఉంటాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. మీ ట్వీట్ బాగుంది, జగన్ గారు మీరు చేసిన ఏఐ వీడియోని కండెమ్ చేశారు, సరే ఫైన్. మీరు ఫాలో అయ్యే అకౌంట్లో ఒకసారి చూడండి. అకౌంట్లలో అసలు మనుషులు అన్న వాళ్ళు అంటాం, మనుషుల వాళ్ళు అంటాం, అంత నీచమైనటువంటి కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటారు. అవి కానీ అన్ఫాలో కొట్టేస్తే ఇంక ఇప్పటి వరకు జరిగేది ఏదో అయింది, మాట్లాడేదేదో మాట్లాడేశారు, ఒక ఫుల్ స్టాప్ పెట్టేయండి సంస్కారం లేని రాజకీయానికి, సంస్కారం లేని విమర్శలకు అని చెప్పి ఒక పిలుపు ఇవ్వండి సార్ లోకేష్ గారు, అందరం సంతోషిస్తాం.